సత్యనారాయణ, సిఐటియు జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లందరూ కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వైసీపీ ప్రభుత్వం కల్పించిందని స్పష్టంగా అర్థమైనది. ఈరోజు నాలుగో రోజు జరుగుతూ ఉంది. అయితే ప్రభుత్వము వాళ్ళు ఏమడుగుతున్నారు, నీకు ఓట్లు వేసినాము, అధికారం కల్పించినాము, అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సమస్యలు పరిష్కరించుకుంటాము, మన వేతనాలు పెంచుతామని చెప్పేసి చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట మార్చి ఈరోజు రూమ్లో కూర్చొని బయటికి రాకుండా అంగన్వాడీల మీద దాడులు చేస్తూ ఉన్నాడు. నాలుగు రోజుల నుంచి శాంతియుతంగా వాళ్ళు ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళు ఎక్కడా ఆఫీసులు పాల్గొట్టలేదు, ఎంఆర్ఓ ఆఫీసు పగల తగలలేదు, ఐసీడీఎస్ ఆఫీస్ తగలలేదు, ఎక్కడ తగలకుండా శాంతియుతంగా కూర్చొని నిరసన చేస్తూ ఉంటే ఈరోజు వాళ్ళ సెంటర్లను రెవెన్యూ అధికారులను, మండల స్థాయి అధికారులను ఉసిగలిపి వాలంటీర్లు ఉన్నారని చెప్పేసి, సచివాలయ ఉద్యోగులు ఉన్నారని చెప్పేసి వాళ్ళందరినీ ఉసిగలిపి ఈరోజు బీగాలు పగలు కొట్టేసి దౌర్జన్యంగాను అంగన్వాడీ సెంటర్లోకి పోతా ఉన్నావు. నీవు ఇదే విధంగా ఇదే వైఖరితో ముందుకు పోదలుచుకుంటే మేము కూడా అక్కడ ప్రజలను సమాయత్తం చేసి నీ అంత తెలుస్తాం, నువ్వు ఏ రకంగా బీగాలు పగలగొడతావో చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు బీగాలు పగలగొడుతున్నావు. అదే వీధిలో ఈరోజు మేము అందరం కూడా చెప్తున్నాం, ఎక్కడ సెంటర్ ఉందో అక్కడ సెంటర్లలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఈరోజు సమాయత్తం చేస్తున్నాం. వైసీపీ ప్రభుత్వానికి గోరి కట్టే రోజు దగ్గరకు వచ్చిందని చెప్పేసి అది ఎంతో కాలం లేదు, మూడు నెలల కాలంలోనే అది నిరూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టాం. బీగాలు పగలగొడితే చూస్తూ ఊరుకుండే సమస్య లేదు. నిన్న తాలూకా పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేసి అక్కడ ఇవ్వడం జరిగింది. రేపు ఏ ఏ సెంటర్లు పాల్గొట్టారో స్పెసిఫిక్గా ఈరోజు తీసుకొని జడ్జి గారికి కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నాము. కాబట్టి మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు కానీ సచివాలయ ఉద్యోగులు కానీ ఆలోచన చేసుకోవాలా. ఏదో కలెక్టర్ చెప్పినారని నోటి మాట చెప్తారని మీరు పోయి తాళాలు పగలగొట్టి వదిలిపెట్టే సమస్య లేదు. తర్వాత మీ పరిస్థితి కూడా దారుణంగా ఉంటుందని చెప్పేసి కూడా చెప్పదలుచుకున్నాం. మీరు పిఆర్సీ పైన మీరు ఉద్యోగ ఆందోళన చేస్తూ ఉంటే మేము మద్దతు ఇచ్చినాము. మేము కూడా ఆ రోజు మీ విధులు కాదని మేము చేసింటే మీరు ఏం చేసేవాళ్ళు మమ్మల్ని? అది మానవత్వంగా ఆలోచన చేసినాం. ఆ రోజు మేము మానవత్వంగా మీకు మద్దతుగా నిలబడినాం, మీకు ఆందోళనకు నిలబడినాం. కానీ ఈరోజు అటువంటిది ఏది లేకుండా సచివాలయ ఉద్యోగులు అయితేనేమి, రెవెన్యూ అధికారులు అయితేనేమి తాళాలు దారుణంగా పాల్గొడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మేము ఏమడుగుతున్నాము, మా కుటుంబాలు బతకాలంటే సుప్రీంకోర్టు చెప్తా ఉంది ఇరవై ఆరు వేలు వేతనాలు ఇస్తే కానీ ఆ కుటుంబాలు బతకమని చెప్తా ఉంది. ఆ రకంగా ఇమ్మని చెప్పేసి మనము ఆందోళన చేస్తూ ఉన్నాము. మరి తప్ప మేము అడగడం లేదు. వైసీపీ నాయకులు దోచుకునే భూములు అడగడం లేదు, ఇసుక దందాలు అడగడం లేదు, అధికారుల మీద దిక్కు లేకుండా దాడులు చేస్తూ ఉన్నారు, బరి తెగించిపోతా ఉన్నా కూడా మేము అవి కూడా అడగడం లేదు మిమ్మల్ని. కానీ కేవలం మేము మా కడుపు కోసము, కుటుంబాలు బతికించిన దానికోసము పిఎఫ్ ఈఎస్ఐ కల్పించండి, రిటైర్మెంట్ అయిపోయేటప్పుడు బెనిఫిట్స్ కల్పించండి, ఐదు లక్షల రూపాయలు బెనిఫిట్స్ ఇవ్వండి అని చెప్పేసి కేవలము నామమాత్ర డిమాండ్తోనే మేము ఈరోజు ఆందోళన చేస్తున్నాం తప్ప ఐదు నాలుగు ఐదు నాలుగేళ్ళలో ఐదేళ్ల కాలం జరిగిపోయింది. నువ్వు రేపు ఉంటావో ఊడిపోతావో తెలియని పరిస్థితి. నువ్వు చెప్పిన హామీలు నెరవేర్చి పొమ్మని చెప్పేసి ఈరోజు మేము ఆందోళన చేస్తున్నాం. నువ్వు బీగాలు పాల్గొట్టి తలుచుకుంటే మేము నిన్ను మార్చిలో ఇంటికి పోయే వరకు ఈ ఆందోళన ఇదే విధంగా కొనసాగిస్తాం, తగ్గే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అంగన్వాడీలుగా హెచ్చరించదలుచుకున్నాం. నువ్వు ఎంత మా మీద దాడులకు దిగ తెగబడితే అంత ఊహితన మేము కూడా ముందుకు వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నామని చెప్పేసి సిఐటియుగా హెచ్చరించదలుచుకున్నాం.
సార్ నాలుగు గంటలకు పగలగొట్టాలి, రాత్రి ఎనిమిది ఎనిమిది కూడా వచ్చి పగలగొడతారా సెంటర్లు?
ఏమేం దొంగలమా?
మేమేమైనా దొంగతనం చేసామా? మీరు బీగాలు తీసేది ఎక్కడికి దొంగతనం నేర్చుకోవాలి నేర్చుకుంటారా నేర్పిస్తారా మహిళా పోలీసులకు, రెవెన్యూ సర్ది వాళ్ళకు?
రాతలు వచ్చి అంగన్వాడి సెంటర్ బీగాలు పలగొట్టండి అని.
రాత్రి ఎనిమిదికే? ఓ నాలుగు నాకు చెప్పిన టైం ఏంది? నాలుగు వరకు చెప్పినారు, రాత్రి ఎనిమిది కూడానా? ఇది ఇంత అన్యాయమా? మేము కూడా పొడిగిదని మాటము రేపు మూడు నెలలు చూపిస్తాం సార్, తప్పదు ఎవరికైనా, ఏ రాజకీయ నాయకునికైనా. మాకు అంత బాధ ఉండదా? మా కడుపు మండదా?
నా పేరు ఆశా నాగమ్మ. నేను ఆశా వర్కర్ చేస్తాను. గత ఇరవై ఏళ్ళ నుంచి మేము ఆశా వర్కర్గా పనిచేస్తున్నాము. వంద రూపాయల కాడ నుంచి చేస్తున్నాం. పనికి తక్కువే పారదోషం అన్నారు, కానీ ఇక్కడ చూస్తే కన్నా పని ఎక్కువ, జీతం తక్కువ. మేము చేసే పనులు ఎక్కువ, కానీ మాకు జీతం మాత్రం తక్కువ ఉంది. మాకు ఇరవై ఆరు వేలు చేయాలని, పర్మనెంట్ చేయాలని సీఎం సార్ను కోరుచున్నాము. మా యొక్క బాధలు కష్టాలు ఆలకించి మాకు పర్మనెంట్ చేశారని మేము అడుగుచున్నాము. అలాగే భర్త లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఈ పదివేలతో పిల్లల్ని ఎలా పోషించుకోగలరు, ఎలా చదివించుకోగలరు? కానీ మా యొక్క బాధ కూడా ఆలకించి మాకు ఇరవై ఆరు వేలు చేస్తారని సీఎం సార్ను. ఖర్చులు చాలా కష్టంగా ఉంది, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, బాడుగలు ఎక్కువ ఉన్నాయి. ఏవి చూసినా రే ఎక్కువ రేట్లు పెంచుకుంటా పోతుంటే మేము పదివేలలో మేము ఎలా బతకాలి, ఎలా జీవించాలి? మా మాకు కూడా భర్త లేని వాళ్ళం ఉన్నాం. మేము ఆ పదివేలతో మేము ఎలా ఉండాలి? పింఛన్లు కూడా ఇయ్యరు మాకు, గవర్నమెంట్ పింఛన్లు ఏం వర్తించవు అని అంటారు. ఆ పిల్లల్ని పెట్టుకొని మేము ఎలా పోషించాలో, ఎలా జీవించాలో సీఎం సారు ఒక్కసారి మా బాధ కష్టాలు ఆలకించి మాకు ఇరవై ఆరు వేలు చేస్తారని, మేము ఆయనను గవర్నమెంట్ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తిస్తారని మేము కోరుకొనిచున్నాము.
పదివేలు అని పేరుకే మాకు వచ్చేది ఆరు వేలు
పది పదివేలు అని పేరుకే ఉన్నారు, కానీ ఆ పదివేలు కూడా రెండు సార్లు వస్తుంది. ఆరు వేల మూడు వందలు ఒకసారి, రెండు వేల ఏడు వందలు ఒకసారి వస్తుంది. కానీ ఇలా లేకోకుండా ఒకేసారి పదివేలు వేసి మా ఖర్చులు బాధలు ఆలకించమని సీఎం సార్ను. మాకు తినేదానికి కూడా కష్టం అవుతుంది. ఈ బియ్యం కూడా ఎంత ఖర్చు, పదహైదు వందలు ఉంది బియ్యం మూటనే, పదహైదు వందలు ఉంది. కానీ ఇది ఎంత ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఖర్చు ఎక్కువగానే ఉన్నాయి. ఈ యొక్క ఖర్చులను చూసి సీఎం సారు మాకు పర్మనెంట్ చేసి ఇరవై ఆరు వేలు చేస్తారని, మెడికల్ ఉద్యోగులుగా గుర్తిస్తారని ప్రతి ఒక్కరికి పర్మనెంట్ చేస్తున్నారు. వాళ్ళల్లో మమ్మల్ని కూడా ఒకలాగా అనుకొని సీఎం సారు మాకు కూడా పర్మనెంట్ చేస్తారని, మేము పర్మనెంట్ చేస్తారని ఎంతగానో ఇరవై ఇరవై ఏండ్ల నుంచి చేస్తున్నాం. మాకు ఎంతో సీనియారిటీ ఉంది, కానీ మాకు ఎంతో ఆశగా ఉన్నాం సీఎం సారు పర్మనెంట్ చేస్తాడని ఎంతో ఆశగా ఉన్నాం. కానీ మా ఆశ నిరాశ అయిపోతుంది. ఎందుకు ఈ ఐదేండ్లలో కూడా చేయలేదు. కానీ పదివేలు అని చెప్పినారు. పదివేలు అన్నప్పుడు మేము ఎంతో సంతోషపడినాం. కానీ మాకు పర్మనెంట్ అనేది చేస్తే కన్నా ఎంతో సంతోషంగా ఉంటుంది. సీఎం సార్ను కోరుకొని చున్నాము.
టోకెన్ ఇవ్వండి, టోకెన్ ఇవ్వండి. టోకెన్ వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు గుర్తించాలి. ఆశా వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. ఆశా వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము.
నా పేరు ఆశా వర్కర్. మేము ఆశా వర్కర్ అందరము ధర్నా చేస్తున్నాము. నా పేరు ఎస్ఆర్ రాణి. మేము మా సమస్యల గురించి మేము అడుగుచున్నాము గవర్నమెంట్ను. ఇంతకు పని భారం ఎక్కువ అయిపోయింది. మాకు ఎన్ని యాప్లు ఇచ్చారో యాప్లన్నీ మేమే చేస్తున్నాము. మాకు జీతం సరైనది లేదు. ఇరవై ఆరు వేలు జీతం పెంచమని అడిగాము. అలాగనే మాకు సెలవులు కేటాయించాలి, మెడికల్ లీవులు కేటాయించాలి. దానికి తోడు మాకు పని భారం ఎక్కువ అయిపోతా ఉంది. మా బెనిఫిట్ అనేది రిటైర్మెంట్ అయినప్పుడు తర్వాత మాకు బెనిఫిట్ అనేది లేదు. బెనిఫిట్ ఇవ్వాలి. అలాగే పెన్షన్ కూడా మాకు ఇవ్వాలి. ఇన్నేళ్ళు మేము పని చేస్తున్నాము, పదహారు సంవత్సరాలమైన మేము పని చేస్తున్నాం.
ఇంటికి పోయి ఏం తినాలి మేము? ఇంటికి
మమ్మల్ని మెడికల్ ఉద్యోగులుగా కూడా గుర్తించడం లేదు. మాకంటే వెనకల చేసిన వారందరికీ పర్మనెంట్ చేశారు. మాకు ఇప్పటి వరకు పర్మనెంట్ అనేది లేదు, ఒక జీతం కేటాయింపు లేదు. మాకు ఆ ఒక డబ్బులు ఏ దానికి కూడా లేదు. ఎన్ని యాప్లు చేస్తున్నాం, ప్రతి వాటిని సర్వేనే. మాకు పని భారం ఎక్కువ అయిపోయింది, ఒత్తిడి ఎక్కువ అయిపోతుంది, మాకు వయసు అయిపోతుంది. ఇప్పుడు మాకంటూ ఏమి చేయలేదు. మాకు చేయాలని దయ ఉంచి మమ్మల్ని కనికరించాలని అడుగుతున్నాం.
మీ మీకు వచ్చే జీతంలో మీకు ఎంత చెందుతుంది? మీ ఖర్చులు ఏం పోతున్నాయి?
మాకు వచ్చేది పదివేలు జీతమే అంతే.
పది చేతికి పదివేలు వస్తున్నాయి.
మేము నూట యాభై రూపాయల నుంచి చేస్తున్నాము.
అది చెప్పాలా?
అది కూడా రెండు సార్లుగా వస్తుంది. ఒకసారి సెంట్రల్ వేస్తారు, ఒకసారి స్టేట్ వేస్తారు. ఒకసారి ఆరు వేలు వేస్తే ఒకసారి మూడు వేలు, ఒకసారి నాలుగు వేలు, అట్లా విడివిడిగా వేస్తున్నారు.
సర్వే
కానీ ఒకేసారి అంటూ మాకు వేస్తే మాకు కూడా ఉంటుంది కదా. ఇరవై ఆరు వేలు జీతం ఇప్పటికీ చేయలేదు. మా సమస్యలు ఏవి పరిష్కరించలేదు.
పై ఖర్చులు పోతున్నాయి, పై ఖర్చులు ఇట్లా అట్లా పోతున్నాయి.
సొంత ఇల్లు లేకుండా ఉండే వాళ్ళు ఉన్నారు. ఇవి బాడిగలు కట్టుకోవడానికే సరిపోతాయి.